తుఫాన్ ముంచుకొస్తుందా, తేలిపోతుందా? మహారాష్ట్ర, గుజరాత్లు ఊపిరి పీల్చుకోవచ్చా, లేక టెన్షన్ తప్పదా? అరేబియా సముద్రంలో తిష్ట వేసిన శక్తి తుఫాన్ ప్రస్థానం ఎటువైపు?
అరేబియా సముద్రంలో ఏర్పడ్డ శక్తి తుఫాన్ తీవ్ర తుఫాన్ గా మారి 100 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయని ఐఎండీ తెలిపింది. ఈ తుఫాన్ భారత తీరానికి పశ్చిమ దిశగా గంటకు 13 కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. శక్తి తుఫాన్ ఈ ఏడాది అరేబియా సముద్రంలో ఏర్పడ్డ తొలి తుఫాన్. మత్స్యకారులు చేపల వేటకు సముద్రంలోకి వెళ్లొద్దని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. గుజరాత్, ఉత్తర మహారాష్ట్ర తీరం, పాకిస్తాన్ తీరం వెంబడి అరేబియా సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటీవలే భారీ వర్షాలు, వరదలతో తల్లడిల్లిపోయిన ముంబై మహానగరానికి ఐఎండీ మరోసారి భారీ వర్ష సూచన చేసింది. మహారాష్ట్రలోని థానే, పాల్ఘర్, రాయ్గఢ్, రత్నగిరి, సింధుదుర్గులలో ఈ ఏడాది 7 వరకు భారీ వర్షాలు, బలమైన గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. గుజరాత్లోని ద్వారకా, జామ్నగర్, పోర్బందర్, సూరత్, నౌసారి, వల్సాడ్, దామన్, దాద్రానగర్ హవేలీ ప్రాంతాలకు భారీ వర్ష సూచన ఇచ్చారు. గుజరాత్లోని ద్వారకకు 420 కిలోమీటర్ల దూరం, పాక్లోని కరాచీకి 290 కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్రంలో తుఫాన్ తిష్టవేసింది. సోమవారం నాటికి ఇది ఈశాన్య దిశగా మలుపు తీసుకుని బలహీనపడుతుందని అంచనా వేస్తున్నారు.